హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే మనం జ్యూసీ జ్యూసీగా స్వీట్ రోల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఒకటి తిని ఆపరండి, మళ్ళీ మళ్ళీ తినాలంటారు, అంత బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం పర్లేదు. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి వేసుకొని మనమైతే బాగా కలుపుకోవాలి పిండిని, నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా. ఈ పిండిని అయితే మనం ఇలా పట్టుకొని చూస్తే ఈ విధంగా ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పటిదాకా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కలిపి పెట్టుకోవాలన్నమాట. అచ్చం చపాతీ పిండి కన్సిస్టెన్సీయే, ఏం చేంజెస్ లేవు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ పిండిని అయితే మనం సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టాలి. పిండి అనేది నానుతుంది. మనం మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకునే లోపు అయితే ఈ పిండి నానిపోతుంది. తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఒక గుప్పెడు దాకా పుట్నాల పప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక 5 దాకా జీడిపప్పు అయితే వేసుకోండి. అలాగే 4 ఇలాచీ వేసుకోండి. 2 స్పూన్లు షుగర్ కూడా వేసేసుకొని మెత్తగా అయితే పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. మనకైతే స్టఫింగ్ కోసం పౌడర్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే మనం బెల్లం పాకం పట్టుకోవాలి. అమ్మో పాకమా అని భయపడకండి, ఎక్కువ పాకం ఏం పట్టవలేదు, తీగ పాకం వస్తే సరిపోతుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక టీ గ్లాస్ మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి హాఫ్ కప్పు బెల్లం అయితే ఈ వాటర్లోకి యాడ్ చేసుకొని బాగా కరిగించుకున్న తర్వాత ఒక్కసారి ఇలా చెక్ చేసుకోండి. మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని అయితే చల్లారి పెట్టుకొని మనం ఇందాక నానపెట్టుకున్నాం కదా చపాతీ పిండిలా కలుపుకొని దాన్ని అయితే ముద్దల కింద అయితే చేసుకోవాలన్నమాట. మరీ పెద్ద పెద్దవి కాకుండా ఇలా మోయినంగా చిన్న చిన్న సైజులు అయితే చేసుకోండి. దీన్ని అయితే మనము మామూలుగా పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిలో ఇలా డిప్ చేసుకొని మామూలుగా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలన్నమాట. చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, నేను చేసిన వాటికి నాకైతే 10 చపాతీల దాకా అయితే వచ్చాయి. మనం వీటిని అన్నిటినీ ఒకేసారి చేసుకుంటే ఏంటంటే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను అన్నీ ఒకేసారి చేసేసా. మీరు కూడా ఒకేసారి చేసేసుకోండి, ఒక పని అయిపోతుంది. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ వేసుకొని మనమైతే ఇలా చేసుకున్నవి పూరీలాగైతే కాల్చుకోవాలి. మరీ అంత ఎర్రగా పొంగేటట్టుగా ఏం కాల్చొద్దు, జస్ట్ ఒకసారి వేసి ఇంకో సైడ్ తిప్పి అలా ఉంచి ఒక 2 మినిట్స్లో తీసేయండి. దీన్ని అయితే మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకున్న పాకంలో అయితే వేసుకోవాలి.
పాకంలో కూడా ఎక్కువసేపు అయితే ఉంచవలేదు. చూడండి, ఒకసారి వేసి దీన్ని అయితే ఇలా ముంచేసి అటు ఇటు ఒకసారి తిప్పి పక్కకు తీసుకోవడమే. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఇందాక మిక్సీ జార్లో పొడి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అయితే పూరీ మీద అయితే వేసుకోవాలి. ఆ పొడిని మరీ ఎక్కువగా వేయద్దు, ఇలా చల్లినట్టుగా వేయాలి. ఇలా అయితే మనం వెజ్ రోల్స్ని ఎలా అయితే రోల్ చేసుకుంటామో ఆ విధంగా అయితే దీన్ని రోల్ చేసుకోండి. టైం ఎక్కువ తీసుకోవద్దు. పాకంలోంచి తీయగానే ఈ పొడి చల్లేయండి, వెంటనే ఇలా రోల్ చేసేయండి. టైం ఎక్కువ తీసుకుందంటే మనకు పాకం అనేది అంటుకోదు, రోల్స్ అనేవి విడిపోతాయి. ఇలా చేసుకున్నట్లయితే మనకి పాకం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కాబట్టి రోల్స్ అనేవి మనకి బాగా అంటుకుంటాయి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో ప్రాసెస్. ఇలాగే మిగిలినవన్నీ కూడా కాల్ చేసుకొని పాకంలో అలా ముంచుకొని పౌడర్ చల్లుకొని రోల్స్ కింద అయితే చుట్టేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, జస్ట్ 20 మినిట్స్లో అయిపోతుంది అంతే. ఎప్పుడైనా పిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా చుట్టాలు సడన్గా ఇంటికి వచ్చినప్పుడైనా జస్ట్ 20 మినిట్స్లో ఈ స్వీట్ అయిపోతుంది కాబట్టి ఇదైతే చేసి పెట్టండి, మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. ఈ విధంగా అయితే అన్ని రోల్ చేసేసుకోవడమే. అంతేనండి, మన స్వీట్ రెసిపీ కంప్లీట్ అయిపోయింది. చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది అసలు ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చాయో. వీటినైతే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye bye.